BHARATTODAY TELUGUNEWS కి స్వాగతం. బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన ఉద్యోగులు సరైన సమయానికి ఆఫీస్కు రాకపోవడం, పది గంటల నలభై ఐదు నిమిషాలైనా ఏ ఒక్కరూ రాకపోవడం వారి నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. ప్రతిరోజు కార్యాలయానికి ఏదో ఒక పని మీద వచ్చే ప్రజలకు నిరీక్షణ సమాధానమవుతోంది. వేములవాడలోని తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహించే పై స్థాయి నుండి కింది స్థాయి వరకు ఏ ఒక్క ఉద్యోగి రాకపోవడం, వివిధ పనుల కోసం వచ్చి కాళ్ళు కాయలు కాసే విధంగా ఎదురు చూస్తున్న ప్రజలకు మాత్రం సమాధానం చెప్పే నాదురే లేరు. కళ్యాణ లక్ష్మి సంతకాల కోసం వారం రోజులుగా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న ఏ ఒక్క అధికారి తనకు కానరావడం లేదని బాధితులు వాపోతున్నారు. ఇప్పటికైనా మండల రెవెన్యూ అధికారి కార్యాలయంలో పనిచేసే అధికారుల్లో చలనం వచ్చి సరైన సమయానికి ఆఫీస్కు చేరుకొని ప్రజల బాధలను పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నీ పేరు ఊరు చెప్పి ఎవరు చెప్పాను
కొనాపల్లి మేము వచ్చి గంట సేపు అవుతుంది, ఎవరు ఎవరు రాలే. చూసి చూసి మా లేడీస్ కూడా వచ్చారు. ఇది మా పరిస్థితి. చేనులకు పోదామంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడనే నిలబడాల్సి.
గట్టిగా చెప్పు.
భవంతనారు వేములవాడ, ఇక్కడనే లోకలే. మేము పదింటికి వచ్చినాం. పదికి వచ్చి ఇప్పటికైనా గంటన్నర మేము వచ్చాము. తాళం అట్లనే ఉన్నది. తాళం తీసి ఇంకా కళ్యాణ లక్ష్మి కాలేదు కాలేదు.
దేని గురించి వచ్చినావు? కాలేదా మరి? ఎన్ని రోజులు తిరగబట్టి?
ఒత్తిడి కాబట్టి ఇప్పుడు పది రోజులకు వచ్చాం.
ఏమంటారు మరి?
ఆర్ఐ కాదు దొరుకులేదు, దొరుకులేదు, ఆర్ఐ దొరుకులేదు. ఫోన్ చేస్తే లావట్లేదు, అట్లనే ఉన్నది. సరే సార్.
ఈరోజు వేములవాడ పట్టణంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయానికి రోజు ఎంతోమంది వారి అవసరాలకు, వారి పనుల కోసము ఆఫీస్కు వస్తుంటారు. దానిలో భాగంగా ఈరోజు చూస్తే పదిన్నర పది నలభై నిమిషాలైనా కూడా కార్యాలయం తాళం తీయకపోవడం చాలా బాధాకరం. ఎంతోమంది వాళ్ళ పనులు ఇచ్చిపెట్టుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ పనుల కోసం ఇక్కడ వేచి చూస్తున్నారు. చూస్తుంటే ఇక్కడ ఎంతోమంది రైతులు కావచ్చు, అలాంటి ఎంతోమంది కూడా వస్తుంటారు. కానీ పదిన్నర పదకొండు అయినా కూడా ఇప్పటికి కూడా తాళం తీయలేని పరిస్థితి. మొదటగా ఎంఆర్ఓ లేరు, వారి స్టాఫ్ లేరు. ప్రజ ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి సర్కారులో ప్రజలకి కనీసం వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ పనులు కాకపోతే ఇక మిగతా ఎంఆర్ఓ గారు కావచ్చు, వాళ్ళ కింద స్థాయి అధికారులు కావచ్చు, ఎవరు లేకపోతే ఈ ప్రభుత్వంలో పనులు ఎవరు చేస్తారు? ప్రజలకు సంబంధించిన పన్నుల ద్వారా జీతాలు తీసుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఎక్కడ కూడా పనులు సకాలంలో చేయకపోవడం చాలా బాధాకరం. దీని మీద అధికారులను మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.